Welcome to NS news. నేను సుమా. ముందుగా బులెటిన్లో హెడ్లైన్స్.
అక్టోబర్ 17న గాంధీ భవన్లో revanth reddy వికలాంగురాలైన రజనీకి కాంగ్రెస్ ప్రభుత్వం రాగానే మొదటి ఉద్యోగం ఇస్తానని హామీ ఇచ్చారు. ఎంఏ చదివిన రజనీ ఉద్యోగం లేక ఇబ్బంది పడుతుంది. ఎవరూ ప్రైవేట్ సంస్థలో కూడా ఉద్యోగం ఇవ్వడం లేదని రేవంత్తో ఆ రోజు ఆవేదన వ్యక్తం చేసింది. గుర్తుపెట్టుకున్న revanth reddy రేపు ఎల్బీ స్టేడియంలో జరిగే ప్రమాణ స్వీకార కార్యక్రమానికి రజనీని రావాలని ఆహ్వానం పంపారు. రేపు ఎల్బీ స్టేడియంలో రజనీ ఉద్యోగ నియామక ఫైల్ మీద revanth reddy ముఖ్యమంత్రి హోదాలో సంతకం చేయనున్నారు.
ఏ అసెంబ్లీలోకి వస్తారమ్మా?
నాంపల్లి. నాంపల్లి.
మీ మొబైల్ నెంబర్ ఎంతమ్మా?
9398890286.
ఇది నీ డీటెయిల్స్ అన్నీ నేను రాసుకున్నమ్మా. ఈ కాగితం నా దగ్గర ఉంటుంది. ఈ పైది నీకు ఇస్తున్నా. నువ్వు ఈ కాగితం తీసుకొని డిసెంబర్ 9 నాడు నాంపల్లి కాడికి మన ఎల్బీ స్టేడియం ఉంది కదా, ఎల్బీ స్టేడియంకు రా. అనిల్ వస్తే ఫాలో అప్ కరికే లేకరా.
అన్నా, मैं ఫాలో అప్ నంబర్ రాసుకో అమ్మా. నువ్వు నా నెంబర్ రాసుకొని నీ టచ్లో ఉంటాను నేను.
ఇది నీ దగ్గర పెట్టు.
సార్ చెప్పండి ఫస్ట్.
ఈ మొత్తం ఇవి ఉన్నాయి కదమ్మా.
అన్న.
దీంట్లో ఈ మహాలక్ష్మి గ్రూప్లో ప్రతి నెల 2500, సిలిండర్ 500 రూపాయలకే వస్తుంది. ఆర్టీసీలో ఉచిత ప్రయాణం. ఇది వ్యవసాయం ఉన్న వాళ్ళకి. ఇందిరమ్మ ఇండ్లు కట్టుకుంటే మనకు 5 లక్షల రూపాయలు. గృహజ్యోతి అని 2200 యూనిట్ వరకు ఫ్రీగా, 4000 పెన్షన్. చదువుకునే వాళ్ళకుంటే 5 లక్షలు భరోసా కార్డు. ఇవి తీసుకొని దీన్ని ఇచ్చేయి. ఈ కాగితం ఈ స్లిప్ నా దగ్గర ఉంటుంది. నువ్వు ఎలా తీసుకొస్తే ఇక్కడ నెంబర్ రాసిన కదా, ఇక్కడ నెంబర్ రాసిన నా దగ్గర ఒకటి ఉంటుంది, నీ దగ్గర ఒకటి ఉంటుంది. దీన్ని జాగ్రత్తగా దాచిపెట్టు. డిసెంబర్ 9 నాడు మన ప్రభుత్వం ఏర్పడుతుంది కదా, ఆ రోజు నువ్వు అక్కడికి రా. నీకు ఏ డిపార్ట్మెంట్లో ఉద్యోగం ఇవ్వగలను ఆ రోజు చీఫ్ సెక్రటరీని పిలిచి అక్కడ మాట్లాడి నీకు అపాయింట్మెంట్ లెటర్ ఇప్పించే బాధ్యత కాంగ్రెస్ పార్టీ తీసుకుంటుంది. సరేనా? ఆ రోజు సోనియా గాంధీ గారు.